Welcome to CP media. అందరికీ గుడ్ మార్నింగ్. టుడే ఏంటంటే సివిల్స్కి సంబంధించి ఏదైతే reservation, physical reservation, physical handicap ఏదైతే ఆ రిజర్వేషన్కి సంబంధించి మరి IAS స్మితా సబర్వాల్ మేడం గారు ట్వీట్ చేయడం జరిగింది.
ఇప్పుడు సబర్వాల్ బాలలత మేడం.
మరి మేడం ట్వీట్కి మరి బాలలత మేడం గారు ఇంతకుముందే ఏదైతే ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే కౌంటర్ ఎన్కౌంటర్ అన్నట్టు, అంటే కౌంటర్ అంటే కాకుండా ఏదైతే మేడం ఏదైతే ట్వీట్ చేశారో దానికి సంబంధించి బాలలత మేడం గారు CSB IAS academy chief counter ఇవ్వడం జరిగింది.
అవును,
సో దీనిపైన మనం న్యూస్ని ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం.
సివిల్స్లో దివ్యాంగుల కోట ఎందుకు ఉండాలి అంటూ స్మిత సబర్వాల్ గారు ఈరోజు ట్వీట్ చేశారు. టీజీ సివిల్ సర్వీసింగ్కు దివ్యాంగుల కోట ఎందుకంటూ సీనియర్ IAS అధికారి స్మిత సబర్వాల్ ట్విట్టర్లో ప్రశ్నించారు. దివ్యాంగులంటే పూర్తి గౌరవం ఉందంట, కానీ విమానయాన సంస్థలు పైలట్లుగా, ఆసుపత్రులు వైద్యులుగా దివ్యాంగుల్ని నియమించుకోగలవా? పౌర సేవలు కొలువులు సుదీర్ఘ శారీరక శ్రమతో కూడుకున్నవి, ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, వీటిలో రిజర్వేషన్ ఎందుకని ప్రశ్నించారు. ఆమె ట్వీట్ తెలంగాణ రాష్ట్రంలో ఆమె ట్వీట్ దుమారాన్ని రేపుతుంది.
ఎస్,
అదేవిధంగా బాలలత మేడం కూడా ఎన్కౌంటర్ ఇచ్చారు, కౌంటర్కి ఎన్కౌంటర్ ఇచ్చారు బాలలత మేడం గారు కూడా.
మా మేడం ఏమంటున్నారంటే సివిల్స్లో దివ్యాంగుల కోటాపై స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలపై CSB IAS academy chief Balalatha madam మండిపడ్డారు. IAS కొట్టాలంటే అందగత్తెలు కావాల్సిన అవసరం లేదన్నారు. దివ్యాంగుల గురించి మాట్లాడడానికి మీరెవరు? ఇద్దరం పరీక్ష రాద్దాం, ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయో చూద్దామా? 24 గంటల్లో మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకపోతే దివ్యాంగులు ఆందోళనకు దిగుతారని స్మితాకు CS show cause notice ఇవ్వాలని మండిపడ్డారు. అయితే ఆ మేడం కూడా సుదీర్ఘకాలంగా మరి సీనియర్ అధికారిని, అదేవిధంగా బాలలత మేడం కూడా ఎందరో ఐఏఎస్లను ఐపీఎస్లను తీర్చిదిద్దిన ఘనత ఆమెది.
సీనియర్ అధికారి భరత మేడం కూడా ఉంది.
సో ఇద్దరి మధ్య ఇప్పుడు ఈ చర్చ అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. మరి మేడం అసలు దేనికి ఉద్దేశించి ఈ మాట అన్నదంటే, మొన్న రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఐఏఎస్ ట్రైనీకి సంబంధించి ఫేక్ డాక్యుమెంట్స్, ఫేక్ సర్టిఫికేట్ తీసుకొచ్చిందని చెప్పి దానిపైన కూడా చాలామంది వీడియోలు చేయడం జరిగింది. అయితే మేడం ఆ ఉద్దేశంతో అన్నారా, లేకపోతే దివ్యాంగులు ఏదైతే ఉన్నారో వాడి మీద నాకు గౌరవం ఉందని చెప్తూనే కొన్ని ఛాలెంజ్లు విసిరారు. విమానయాన సంస్థలు కానీ పైలట్లుగా, ఆసుపత్రి వైద్యులుగా దివ్యాంగులు నియమించుకోగలవా?
పైలట్లుగా, ఆసుపత్రులు వైద్యులుగా కలవా.
పౌరసేవల కొలువులు సుదీర్ఘ శారీరక శ్రమతో కూడుకున్నదని చెప్తున్నారు. అంటే ఫిజికల్గా మెంటల్గా ఉండాలని మేడం చెప్తా ఉన్నారు.
అవును
లేదు నేను ఇప్పుడు అంటే మేడం ఏమంటున్నారంటే, మేడం కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్డే.
అవును, IAS కావాలంటే అందగత్తెలే కావాలా?
సో మేడం ఏమంటున్నారంటే అందగత్తెలు కావాలని చెప్పి మేడం అంటున్నారు.
అవును,
నువ్వు నేను ఎగ్జామ్ రాద్దాం, ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయని చెప్తున్నారు. వీళ్ళిద్దరి అంటే కౌంటర్ ఎన్కౌంటర్ వీళ్ళిద్దరిది ఇలా ఉంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇద్దరు ఏదైతే మేధావులే అని చెప్పవచ్చు. ఇద్దరు మేధావి వర్గానికి సంబంధించిన వాళ్ళ మధ్య ఈ దుమారం రేపుతుంది.
అదేవిధంగా bye Biden
Bye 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 Biden. America అధ్యక్ష ఎన్నికల నుంచి బైడెన్ అవుట్.
అవుట్
డెమోక్రట్ల ఒత్తిడికి తలొగ్గిన ప్రెసిడెంట్, దేశ ప్రయోజనాల కోసమే తప్పుకుంటున్న అధ్యక్షుడిగా పూర్తికాలం కొనసాగుతా, కమలా హ్యారిస్కు మద్దతిస్తా బైడెన్.
తప్పుకుంటున్న అధ్యక్షుడికి పూర్తి కాలం కొనసాగుతా బైడెన్.
ఏమంటారు?
అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో
కమలా హ్యారిస్ మేడం మన ఇండియాకు సంబంధించిన అంటే ఇండియా మూలాలు ఉన్న వ్యక్తి. ఆల్రెడీ అక్కడ లండన్లో కూడా ఇండియా మూలాలు ఉన్న వ్యక్తి అక్కడ ప్రధానిగా ఉన్నాడు.
అవును
మరి ఇక్కడ కమలా హ్యారిస్ గెలుస్తా లేదో చూద్దాం. అదేవిధంగా మనం ఇందాక చదివిన న్యూస్ కూడా, క్షేత్రస్థాయిలో పనిచేయాల్సిన ఐఏఎస్ ఐపీఎస్ శారీరక దృఢత్వం కావాలి, వైకల్యం ఉన్నవారికి పైలట్గా విమాన సంస్థలు నియమిస్తాయా?
ఇంతకుముందే చదివాం. అవును,
సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ వివాదాస్పద వ్యాఖ్యలు ఖండించిన పలువురు క్షమాపణకు డిమాండ్ అని చెప్పి ఇక్కడ న్యూస్ చూడొచ్చు. అదేవిధంగా
కృష్ణమ్మ పరవళ్ళు గోదావరి ఉధృత రూపం పరుగులు గోదావరి ఉధృత రూపం ప్రాజెక్టులో జలకళ
పరుగులు అల్మటి నారాయణపూర్ నుంచి లక్ష క్యూసెక్కుల పైగా రాక, జూరాల 27 గేట్ల ఎత్తివేత, శ్రీశైలంకి 1,00,000 క్యూసెక్కులు, గోదావరి ఉధృతి మేడిగడ్డకు 5.52 లక్షల క్యూసెక్కులు, భద్రాచలంలో నీటి మట్టం 45 అడుగులు, నేడు రేపు ప్రమాద హెచ్చరిక, రెండో ప్రమాద హెచ్చరిక జారీ.
అన్ని దూరాల
రాష్ట్రంలో కొనసాగుతున్న ముసురు, పెరిగిన చలి తీవ్రత, నిజామాబాద్ జిల్లాలో వేల్పూర్లో 18 సెంటీమీటర్ల వర్షం.
భద్రాద్రి ఆదిలాబాద్ జిల్లాలో వరద గల్లంతు.
ఆదిలాబాద్ జిల్లాలో వరదలు ఇద్దరు గల్లంతు, మరో 3 రోజుల వర్షాలు, 9 జిల్లాలకు అలర్ట్. ఈ న్యూస్ చూడొచ్చు.
రాహుల్ వరంగల్ సభ 28న మనం నిన్ననే చెప్పుకున్నాం.
నిన్న మాట్లాడుకున్న విషయం గురించి ఏదైతే నేడు ఆయనతో సీఎం భేటీ, తర్వాత
అదే నిన్ననే చెప్పుకున్నాం. భేటీ తర్వాత స్పష్టత వచ్చే అవకాశం. ఢిల్లీకి చేరుకున్న రేవంత్ రెడ్డి గారు, అక్కడున్న బట్టి ఉత్తమ్ విస్తరణపై చర్చ అనుమానమే.
క్యాబినెట్ విస్తరణ, కేంద్ర జల వనరుల మంత్రితో నేడు ముఖ్యమంత్రి సమావేశం.
ఎస్,
ఏదైతే రైతులకు సంబంధించి 2 లక్షల రుణమాఫీ అమలు నేపథ్యంలో వరంగల్లోని ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన కృతజ్ఞత సభ ఈ నెల 28న జరిగే అవకాశం ఉంది. ఆగస్టు 3న సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన వెళ్లనున్న నేపథ్యంలో ఈలోపే సభ నిర్వహించాలన్న పట్టుదలతో ఆయన ఉన్నారు. కృతజ్ఞత సభకు ముఖ్య అతిథిగా రావాలంటూ ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీని ఆహ్వానించేందుకు రేవంత్ రెడ్డి ఆదివారం ఢిల్లీకి వెళ్లారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు శనివారమే ఢిల్లీకి చేరుకున్నారు. సోమవారం ఈ ముగ్గురు రాహుల్ గాంధీని కలిసి కృతజ్ఞత సభకు ముఖ్య అతిథిగా రావాలంటూ ఆహ్వానించనున్నారు. రాహుల్కు ఉన్న వెసులుబాటును బట్టి సభ నిర్వహించే తేదీ ఖరారు కానుంది పార్లమెంట్ బడ్జెట్ సమావేశం సోమవారం నుంచి.
పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు సోమవారం నుంచి, మిగతా పేజీ 13లో ఉంది.
సో ఇది రాష్ట్రంలో కీలకంగా ఉన్న కొన్ని అంశాలు. ముందు ముందు డిజిటల్గా మేము ముందుకు రాబోతూ ఉన్నాం. మీరందరూ ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, CP MEDIA ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలు మిత్రులారా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.